రైట్, ఇంకా కొద్ది మంది ఉన్నారు స్టూడెంట్స్, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. హాయ్, <laughs> మీ పేరు?
లోలాశ్రీ.
సో మీరు ఎక్కడి నుంచి?
న- మాది ఆంధ్ర.
ఆంధ్రప్రదేశ్, ఓకే. సో మీరు ఇప్పుడు ఏ స్టూ అంటే ఏ ఇయర్ ఇప్పుడు మీరు?
మాది ఫోర్త్ ఇయర్ ఇప్పుడు.
Fourth year, okay. అంటే ఫోర్త్ ఇయర్లో మీకు పేపర్ పైన స్టిచ్చింగ్ కావచ్చు, ఆ తర్వాత క్లాత్ పైన స్టిచ్చింగ్ ఇస్తారా?
సో ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత మేము డైరెక్ట్గా మెయిన్ గార్మెంట్స్కి వెళ్తాము ఫోర్త్ ఇయర్లో. లైక్ సెకండ్ ఇయర్లో మేము ప్రాసెస్ నేర్చుకుంటాం, కాన్సెప్ట్స్ క్రియేట్ చేస్తాము మా- మన సొంతంగా కాన్సెప్ట్స్. అండ్ దానికి ఇన్స్పిరేషన్, మూడ్ బోర్డ్స్ అన్నీ చేసిన తర్వాత, గార్మెంట్స్ ఇలస్ట్రేషన్స్ అన్నీ చేసిన తర్వాత టెస్ట్ ఫిట్స్ ఉంటాయి మస్లిన్తో. So muslin is like cheaper fabric, experiment చేయడానికి టెస్ట్ ఫిట్స్. దాని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ చూస్తాం. సో దానికి సోర్సింగ్ వెళ్తాము అండ్ సెలెక్ట్ చేసి ఫ్యాబ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చూస్తాము ఏమేమి ఉన్నాయని. సో దాన్ని బట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకుని గార్మెంట్స్
ఇప్పుడు బయట కూడా వెళ్తారా సెలెక్ట్ చేసుకోవడానికి?
బయట బయటే మోస్ట్లీ మేము చార్మినార్ సైడ్ వెళ్తాము. సో లాల్ బజార్, చార్మినార్ సైడ్, అక్కడ మాకు చాలా మంది ఉ- తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే మేము చాలాసార్లు వెళ్ళినాం కాబట్టి. సో లైక్ అక్కడ మోస్ట్లీ ఫ్యాబ్రిక్ సెలెక్షన్.
సో ఏదైనా మీరు అనుకున్నటువంటిది కంప్లీట్ చేసి అవుట్పుట్ చూసిన తర్వాత ఏంటి మీ ఫీలింగ్ ఏంటి?
అంటే ఇప్పుడు ఎస్ ఎస్ మొత్తం డ్రా చేసిన తర్వాత like it's coming to real life, so like ఆ ఫీలింగే వేరుంటుంది.
అది చేశారా ఎప్పుడైనా? అయిందా?
So it's like amazing feeling.
ఏంటి మీ ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే, ఆ, ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అవుతాను, దీంట్లో నేర్చుకుంటాను అన్న తర్వాత జనరల్గా ఎవరైనా ఎందుకు అని అనే వాళ్ళే చాలా మంది ఉంటారు.
అవునవును.
సో ఏంటి వాళ్ళు ఏం చెప్తారు?
సో యాక్చువల్లీ మా నాన్న వచ్చేసి టెక్స్టైల్ అంటే బిజినెస్ ఉంది. So like I got influenced by
అంటే మీకు ఆల్రెడీ ముందే దీని గురించి తెలుసు.
ముందే. అండ్ మాది చీరాల గోరా. సో ఊళ్ళో గోరా మా అమ్మమ్మ వాళ్ళు లైక్ చేస్తూ ఉంటారు. అండ్ సో దాంట్లో ఇన్ఫ్లుయెన్స్ వచ్చింది. కానీ మిగతా వాళ్ళు నేను నిఫ్ట్ చేస్తున్నా అంటే, నిఫ్ట్ అదేంటి, like fashion designing, mostly tailor అనుకుంటారు.
అవును.
కానీ లైక్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు మా గార్మెంట్స్ చూసిన తర్వాత "వావ్, నువ్వే కుట్టావా?" అని లైక్ అంత ప్రౌడ్గా చూస్తారు. సో లైక్ ఆ ఫీలింగ్ చాలా ప్రౌడ్.
సో దీంట్లో గార్మెంటే కాకుండా చాలా రకాలు ఉన్నాయి.
చాలా రకాలు.
జ్యువెలరీ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. మీరేంటి, ఓన్లీ గార్మెంట్?
మాది ఇప్పుడు fashion designing, so we focus on like garments and dresses.